Hello friends, good morning అందరికీ. ఇవాళ మా బ్రేక్ఫాస్ట్ ఇదిగోండి, గోధుమ పిండి బోండాలు వేసుకుంటున్నాం. ఫస్ట్ పెరుగు ఇలాగా కలిపేసుకోవాలండి. అందులోనే కొంచెం ఉప్పు, పెరుగులో కొంచెం ఉప్పు, తినే సోడా మనం ఇడ్లీకి వాటికి వేసుకుంటాం కదండి, ఆ తినే సోడా, కొంచెం పంచదార. ఇదిగోండి కొంచెం పంచదార. పంచదార ఎందుకంటే రెడ్గా వస్తాయండి బోండాలు, మనకు క్రిస్పీగా వస్తాయి, రెడ్గా వస్తాయి, బాగుంటాయి. కొందరు బోండాలు అంటారు, కొందరు బజ్జీలు అంటారు. మేమైతే గోధుమ పిండి బోండాలే అంటామండి. ఇదండి కొంచెం ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్, ఒక రెండు స్పూ రెండు టేబుల్ స్పూన్లు వరిపిండి అండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బాగా వస్తాయండి. మొత్తం కలిపేసుకుందాం. ఇదిగోండి ముందుగా ముందుగా ఇవన్నీ సన్నగా తరిగేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, అల్లం. ఇదిగోండి ఇందులో వేసేస్తున్నాను. ఇవి కూడా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులో గోధుమ పిండి వేసుకుంటాను. కొంచెం కొంచెం గోధుమ పిండి వేసుకుంటూ కలుపుకుంటాను. ఇది ముందుగా జల్లించి పెట్టేసుకున్నాను. మనకు నీళ్ళు కావాలన్నా కూడా వేసుకోవచ్చు, కాకపోతే కొంచెం గట్టిగా కావాలి కాబట్టి మనం చూసి కలుపుకుంటూ ఉండాలండి. కొంచెం వేసుకుంటా, నీళ్ళు వేసుకుంటా, పిండి వేసుకుంటా కలుపుకోవాలి. ఇదండి ఇలా కలిపేసుకోవాలి. గిన్నె చూసి భయపడకండి. ఇలా ఒక పది నిమిషాలు అలాగా ఉందండి. ఇలా కలిపేసుకొని ఒక కనీసం ఒక అరగంట సేపు అయినా అలా ఉంచేయాలండి. అలా మూత పెట్టేసేసి అలా పక్కన పెట్టేసుకుందాం. ఇలా మనం చట్నీ రెడీ చేసుకుందాం.
కనీసం ఒక అరగంట సేపు అయినా పక్కన పెట్టేసుకుందామండి. ఇలా కలిపేసుకొని ఈలోపు మనం చట్నీ రెడీ చేసేసుకుందాం. ఒక గంట సేపు నానితే ఇంకా బాగుంటాయండి. టైం సరిపోవట్లేదు, అందుకని ఒక అరగంట సేపు అలా పక్కన పెట్టేస్తున్నాను. సాయంత్రం చేసుకునేటప్పుడు అయితే మధ్యాహ్నం కలిపేసుకుంటే చాలా బాగా వస్తాయండి. ఉదయం టిఫిన్కి అయితే మాత్రం ఒక రెండు గంటల సేపు నానపెడితే సరిపోతుందండి. కానీ టైం సరిపోదు కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేస్తున్నానండి పిండి కలిపేసి. ఇవి చూసారా, పానీపూరి బజ్జీలాగా వచ్చాయి. ఇద్దండి, గుండ్లు గుండ్లుగా వచ్చాయండి. మనం ఒక అరగంట కదండి నానబెట్టుకున్నాం పిండి, ఇంకా గంట రెండు గంటల సేపు నానబెట్టుకుంటే ఇంకా బాగా వస్తాయండి. చాలా బాగుంటాయి ఈ గోధుమ పిండి బజ్జీలు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి స్నాక్స్గా బాగుంటాయి, ఉదయం టిఫిన్లోకి బాగుంటాయి. మనం ఎప్పుడైనా ఇడ్లీకి దోశకి నానబెట్టడం మర్చిపోతాం కదా, అప్పుడు ఇలాంటివి చేసేసుకోవచ్చండి. టీ పెట్టుకుంటే మనం టీ పెట్టేటప్పుడే ఇవి కలిపేసి పెట్టేసుకున్నామంటే టీ తాగేసి మనం ఫ్రెష్ అయ్యేసరికి నానిపోద్దండి. ఇది చూసారా ఎంత బాగా వచ్చాయో. మా వాళ్ళందరికీ చాలా ఇష్టం అండి బజ్జీలు. ఎప్పుడు చేసుకోము, నెలకు ఒకసారి అలా చేసుకుంటామండి. చాలా హెల్తీ కూడా అండి. గోధుమ పిండి కదా, గోధుమ పిండి పెరుగు, పుల్లటి పెరుగు అయితే ఇంకా బాగుంటుందండి. గోధుమ పిండి బజ్జీలు రెడీ అయిపోయాయండి. ఇదిగోండి, టిష్యూ పేపర్ వేసేసి స్టైనర్లో తీసాను. చూడండి ఎంత గుల్లగా వచ్చాయో. కాలిపోతుంది దాన్ని చూసారా ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. గోధుమ పిండే కదా, చాలా మంచిదండి. ఒకసారి మీరు కూడా టేస్ట్ చేయండి.
గోధుమ పిండి బజ్జీలు రెడీ అయిపోయాయండి. ఒకసారి మీరు కూడా టేస్ట్ చేయండి. ఇందులోకి కొబ్బరి చట్నీ, కొబ్బరి చట్నీ ఎర్రకారం అండి. నెల్లూరు ఎర్రకారం చేసాను చూడండి, ఆ ఎర్రకారం. ఒకసారి మీరు కూడా టేస్ట్ చేయండి. చాలా బాగుంటుందండి. నాకు కొబ్బరి చట్నీ కన్నా కూడా కారంతో ఇష్టం అండి బజ్జీలు. మేము బోండాలు అంటాం. చాలా బాగుంటుందండి.